దేశభక్తి, జాతీయ సమైక్యతా భావాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళంలో సూర్యమహల్ జంక్షన్ నుంచి 7 రోడ్ల జంక్షన్ వరకు జరిగిన జాతీయ పతాక ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం నాడు జిల్లాలో ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగురవేసి దేశ సమైక్యతను చాటాలని పిలుపునిచ్చారు. కర్నూలులోని కలెక్టరేట్ వద్ద జరిగిన హర్ ఘర్ తిరంగా మహోత్సవ కార్యక్రమంలో జిల్లా collector Ramjit Basha, MLC BT Naidu పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా 75వ స్వాతంత్ర దినోత్సవం నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు 2వ తేదీ నుంచి 15వ తేదీ వరకు హర్ ఘర్ తిరంగా మహోత్సవం కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నామన్నారు. ఇందులో భాగంగా ర్యాలీలు, సెల్ఫీ పాయింట్ ఏర్పాటు, క్యాండిల్ లైట్ తదితర కార్యక్రమాలను నిర్వహించామన్నారు. మతాలు, కులాలు వేరు అయినప్పటికీ భారతీయ పౌరులందరూ ఉమ్మడిగా కట్టుబడి ఉండేది జాతీయ జెండాకే అని అన్నారు.
1947 July 22 మనం ఆ జెండాని ఆమోదించుకునే టైం వరకు ఫైనల్గా ఆ జెండాని రూపొందించిన వ్యక్తి ఎవరు? పింగళి వెంకయ్య. నేను గొప్పగా ఫీల్ అవుతున్నా, గర్వంగా ఫీల్ అవుతుంది ఏంటంటే, కృష్ణా జిల్లా కలెక్టర్గా నేను చేసినప్పుడు అక్కడ బట్లపల్లి గ్రామానికి ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ అక్కడ స్టార్ట్ అయినప్పుడు, ఇది ఆజాద్ కా మహోత్సవంలో భాగంగా హర్ఘర్ తిరంగా ఫస్ట్ ఇయర్ అప్పుడు. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ బట్లపల్లి గ్రామంలో అందరినీ కలవడం జరిగింది. అక్కడ ఒక ఆయనకు సంబంధించి ఒక మెమోరియల్ హౌస్ ఒకటి పెద్ద కట్టారు. అంటే ఆయన స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ప్రతి సన్నివేశాన్ని ఒక పెద్ద మెమోరియల్ హాల్లో పెట్టారు.
పల్నాడు జిల్లాలో విద్యార్థులు చేసిన భారీ తిరంగా ర్యాలీతో జిల్లా కేంద్రమైన నరసరావుపేట వీధులు మువ్వన్నెలతో నిండిపోయాయి. స్థానిక బస్టాండ్ వద్ద భారీ త్రివర్ణ పతాకంతో వందలాది మంది విద్యార్థులు పాల్గొన్న ర్యాలీని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పట్టణ వీధుల గుండా సాగిన ర్యాలీ విద్యార్థుల దేశభక్తిని చాటుతూ సాగింది. గాంధీ పార్క్ వద్ద ర్యాలీ ముగిసింది.